Welcome to Me Devatha vlogs. ఈరోజు చుక్కకూర పచ్చడి చేసుకుంటున్నాము. దీనికి కావలసిన పదార్థాలు చుక్కకూర, ఆవాలు, మెంతులు, ఇంగువ, కారము, నూనె, ఉప్పు. ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి ఆవాలు, మెంతులు, ఇంగువ వేసి వేయించుకోవాలి. బాగా వేగాక దాంట్లో చుక్కకూర వేసుకొని దగ్గరకు అయ్యాక కారపొడి వేసుకొని కొంచెం నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి. దగ్గరికి అవుతుంది. చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. ఇది అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుందండి. 5 నిమిషాల్లో అయిపోయే పచ్చడి అండి ఇది. ఇప్పుడు పుదీనా పచ్చడి చేసుకుంటున్నామండి. దీనికి కావాల్సిన పదార్థాలు పుదీనా, ఆవాలు, ఇంగువ, మెంతులు, ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు, నూనె. ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. ఆ నూనెలో కొంచెం మినపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. బాగా దోరగా వేపుకున్నాక ఇది ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్యాన్లోనే ఈ పుదీనా వేసుకోవాలి. బాగా దగ్గర అయ్యే వరకు చింతపండు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకొని నాలుగు వైపులా కలుపుకోవాలి. దాంట్లో ఇప్పుడు ఉప్పు వేసుకొని మిక్సీ జార్ పట్టండి. ఎంతో రుచికరమైన ఈ రెండు రకాల పచ్చడిను అన్నంలో కలుపుకోండి. Thank you. Subscribe చేయడం మర్చిపోకండి.